Hi friends, welcome to Village Vihari channel. Present మనమైతే పరండా ఫోర్ట్, ఉస్మానాబాద్ జిల్లా, మహారాష్ట్రలో ఉన్నాము. ఇప్పటి నుంచి మన ఛానల్లో ఎక్కువ కోట వీడియోలే వస్తాయన్నమాట. అంటే వీలైతే గుహలు కావచ్చు, అవి కనపడితే తీస్తాము. కానీ ఈ మహారాష్ట్రలో ఎక్కువ రాజులు పాలించారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన కోటలు ఎక్కువ ఉన్నాయి. సో మీరు కూడా ఎక్కువ కోటలు తిరగాలంటే చాలా ఓపిక ఉండాలా. మేము ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు మన ఛానల్ ద్వారా హ్యాపీగా వీడియోస్ చూడొచ్చు. అండ్ వీలైతే మన వీడియోలు షేర్ చేయడానికి అలాగే లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. ఈ కోట చరిత్ర గురించి మాట్లాడుకోవాలంటే ఇప్పటి వరకు రాజులందరూ కూడా కోటలు కట్టించినారని చెప్పి మనం వినింటాం. కానీ ఫస్ట్ టైం ఒక మంత్రికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కోటను మహమ్మద్ గవాన్ అనే ఒక మంత్రి కట్టించినాడు 15వ శతాబ్దంలో. సో ఆయన విలువ ఎటువంటిదో ఆలోచించండి. మనము ఆల్రెడీ బీదర్ ఫోర్ట్లో కూడా ఆయన ఒక కాలేజ్ కట్టించినాడు అండ్ మళ్ళీ ఇక్కడ కోట కూడా కట్టించినాడు. బహమనీ సుల్తాన్ల దగ్గర ఒక మంత్రిగా ఉండేవాడు అనమాట. సో ఆయన కాలంలో ఆయన కొన్ని రాజ్యాలు ఇచ్చినారు, అదే భాగంగా ఈ కోటను కూడా కట్టినాడు అనమాట. ఈ వీడియోలో అయితే మీకు ముఖ్యంగా ఒక బావి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా డోర్స్ కావచ్చు, ఇంకా ఇక్కడ కొన్ని మహల్లు కావచ్చు, అవి కూడా బాగానే ఉంటాయి. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, వీడియో బాగానే ఉంటుంది, ఓకేనా? ఇంకా ఫోర్ట్ వీడియోలు వస్తాయి ఎక్కువ, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా స్టార్ట్ చేద్దాము, ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, కోటలోకి ఎంటర్ అవుతున్నాం మనం ఇప్పుడు. ఇక్కడ డోర్ చూడండి, గంభీరమైన డోర్. అండ్ ఇక్కడ వచ్చేసి కందకం చూడండి. మనం ఎక్కడ చూసినా కందకాల్లో నీళ్ళు ఉండవు, కానీ ఇక్కడ కందకంలో నీరు ఉన్నాయి. అక్కడ దూరంగా చూడొచ్చు మీరు. ఇక్కడ ఈ మాత్రం ఇంత లేవులే కానీ. అండ్ ఇటు సైడ్ కూడా కందకం ఉంది. ఈ కందకంలో నీళ్లు ఉంటాయి కాబట్టి శత్రు సైన్యం కేవలం ఈ దారెంబడి మాత్రమే పోవాలా, ఇంకా వేరే ఆప్షన్ లేదు వాళ్ళకు. రండి వెళ్దాం లోపలికి. శత్రు దుర్భేద్యమైన కోట గోడలు చూడొచ్చు, కోట డోరు చూడొచ్చు. పైనుంచి వేడి నీళ్ళు, వేడి నూనె వస్తారు శత్రువుల మీద ఒకవేళ వస్తే. ఎస్, లోపలికి వచ్చినాం.
చూస్తున్నారా, ఎంటర్ అయినాం మనం. ఇక్కడ చూడొచ్చు పాత డోర్స్ ఇవన్నీ కూడా పక్కన పడేసారు. ఇది మొత్తం పుచ్చిపోయింది కాబట్టి మనం స్టార్టింగ్లో చూసినది అది ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేపించినారనమాట. అండ్ ఇవి వచ్చి ఇక్కడ సైనికులు ఉంటారు. మనం ఏ కోటలో కూడా ఇంతవరకు ఫిరంగులు పెట్టి శత్రువులు వస్తే చంపేశారని చెప్పి మాట్లాడుకున్నాం, కానీ ఇక్కడ మనం ఏకంగా ఫిరంగులు చూడొచ్చు. చిన్న ఫిరంగులు ఇవి ఇక్కడ అండ్ ఇక్కడ ప్రతి చోట కూడా ప్రతి రంధ్రంలో కూడా ఇక్కడ ఫిరంగులు అయితే ఉన్నాయన్నమాట. మొదటి డోర్ దాటుకొని వచ్చినారంటే ఖచ్చితంగా దొరికినట్టే, ఎందుకంటే ఇక్కడ ఫిరంగులు చూడండి చుట్టుముట్టినాయి. శత్రువులు వచ్చినారంటే స్మాష్ అంతేగా. రెండవ ద్వారం దగ్గరకు వచ్చినాం మనము. ఇక్కడ చూడండి మేకులు. చెప్పాను కదా ఆల్రెడీ నేను మీకు ఇంతకుముందు ఫోటోలో కూడా చెప్పాను నేను. ఇలా మేకులు ఉన్నాయంటే కారణం ఏంటంటే ఒకవేళ ఏనుగులతో బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తే ఏనుగులకు ఇవి గుచ్చుకొని చనిపోతాయి, లేదంటే భయపడతాయి. సో అందుకని చెప్పి ఈ విధంగా డోర్లకు ఉంటాయన్నమాట. చాలా కోటల్లో చూసింటాం, చాలా పదునైన ఈయన అవి ఏమంటారు చాకుల్లాగా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి ఫిరంగులు, చిన్న ఫిరంగులు. ఇటు రండి పైకి వస్తే అర్థమవుతుంది మీకు. ఒకవేళ శత్రువులు ఈ రెండో గేట్ దగ్గరికి వచ్చినప్పుడే ఇక్కడ నుంచి వాళ్ళ మీద దాడి చేయొచ్చు. చిన్న చిన్నవి ఇవన్నీ కూడా. ఇక్కడ మొత్తం 3 ఉన్నాయి ఇవన్నీ కూడా కింద. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ వెళ్తే సైనిక స్థావరాలు అటువంటివన్నీ ఉంటాయన్నమాట. అండ్ ప్రస్తుతానికైతే మనం మూడవ ద్వారం దగ్గరికి వెళ్తున్నాము. ఈ మూడవ ద్వారం కొంచెం మొత్తం డోర్స్ అన్నీ పడిపోయినాయి కాబట్టి కొత్తగా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవి పెట్టించినారనమాట. చూడండి కొత్తవి ఇవి. అండ్ ఇక్కడ పెద్ద బావిలాగా ఉంటుంది కింద, ఇందులో నెయ్యి పోసేవారు అనమాట. నెయ్యి ఎందుకంటే ఇందాక మనకు అన్న చెప్పినాడు అనమాట, యాక్చువల్లీ మనం నెయ్యి వంటకాల్లోకి లేదంటే వేరే దానిలోకి ఏదానికన్నా ఆయుధాలకు అట్లా వాడతాం అనుకున్నాము. ఏదన్నా గాయాలైతే ఈ నెయ్యిని కూడా వాడేవారంట. అంటే గాయాలైనప్పుడు ఆ నెయ్యిని గాయాలకు పట్టించేవారంట. సో అది విషయం. అండ్ మూడో ద్వారం చూసుకొని ఆడ పైన చూస్తున్నారు కదా, ఆ పైనుంచి బాగా వేడి వేడిగా ఉండే నీళ్ళు ఇంకా వేడి చేసిన నూనె శత్రువుల మీద పోసేవారంట ఆ పై రంధ్రాల నుంచి. సో ఆ విధంగా వాడుకునేవారు అనమాట. అండ్ ఇటువంటి బుర్జులు మొత్తం కూడా 46 బుర్జులు ఉన్నాయి ఈ కోట మొత్తంలో. మొత్తం 24 కిలోమీటర్లు కాదు కాదు సారీ 24 ఎకరాలు, మొత్తం 24 ఎకరాల కోట ఇది.
అండ్ ఇక్కడ ఒక మహల్ ఉండేదంట, ఆ మహల్ అంతా కూడా పడిపోయింది, ఇప్పుడు మహల్ లేదు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ మసీద్ ఉంది. ఈ మసీద్ ఉంది కదా, ఈ మసీద్ని ఇప్పటికి కూడా వాడుతున్నారంట. అంటే జనాలు నమాజ్ టైంలో ఇక్కడికి వచ్చి నమాజ్ చేసుకుంటారు. ఓకే, అండ్ ఇక్కడ పైన ఫిరంగి ఉంది, ఆ ఫిరంగి చూద్దాం రండి. దాని తర్వాత మనం ఇంకా చాలా ఫిరంగులు ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, పైకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి పెద్ద ఫిరంగి. ఇక్కడున్న ప్రతి బుర్జు మీద కూడా ఇటువంటి ఫిరంగులు ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ మనకు అక్కడ కూడా ఒక ఫిరంగి అయితే కనపడుతుంది దూరంగా. అండ్ ఇక్కడ చూడండి ఈ ఫిరంగి, ఇక్కడ ఒక కథనం ఉందన్నమాట. అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు నమ్ముతారు, అది వాస్తవం అనేది ఎక్కడ పుస్తకాల్లో లేదు. శివాజీ మహారాజ్ గారు ఈ ప్రదేశానికి 2 రోజులు వచ్చి ఉన్నారంట. సో ఆ సమయంలో ఏం జరిగిందంటే, ఇక్కడ చూడండి ఆయన మోకాలు పెట్టారంట ఇట్లా, ఇది బొటకన వేలు అని చెప్పి నమ్ముతారు. కానీ ఇది పుస్తకాల్లో లేదు, కేవలం లోకల్ వాళ్ళు చెప్పే కథనం మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇక్కడ రండి, మసీద్ మనం ఇందాక కింద నుంచి చూసాం కదా, ఇప్పుడు పైనుంచి చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్ద మసీదో. అండ్ ఇక్కడ వచ్చేసి రాజ్యంలో ఏమేమి జరుగుతుంది, ఎవరెవరు వస్తున్నారు, ఒకవేళ శత్రువులు వస్తే ఇక్కడ నుంచి మొత్తం క్లియర్ కట్గా కనపడుతుంది అనమాట. చూడండి, మీకు ఆల్రెడీ ఈ ప్రదేశానికి వచ్చి కిందకి చూస్తే అర్థమవుతుంది మొత్తం అంతా. ఇప్పుడంటే బిల్డింగ్లు ఉన్నాయి, ఒకప్పుడు బిల్డింగ్లు లేవు కాబట్టి ఎక్కడ ఎవరు వస్తున్నారు అనేది మొత్తం అబ్జర్వేషన్లో ఉంటుంది. ఓకేనా? ఇదేందిరా ఘోరం, ఈ తొట్టిలో నీళ్లు చూపించకుంటే ఏమని మీరు అడగచ్చు. కానీ ఇది పూర్వం గుర్రాలు ఇటువంటి తొట్టిలోనే నీళ్లు తాగేవారు అనమాట. తాగేవారు కాదు, మళ్ళా గుర్రాలకు ఎందుకంత రెస్పెక్ట్ అవసరం లేదు, కానీ గుర్రాలు నీళ్ళు తాగేవారు అనమాట ఇటువంటి తొట్టిలో. సో అందుకని ఈ తొట్టిని అయితే చూపిస్తున్నాము. ఓకే, వెళ్దాం రండి. నెక్స్ట్ మనం ఆయుధగారం దగ్గరికి వెళ్తున్నాము. గబ్బిలాలు అయితే కిచ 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 సౌండ్లే సౌండ్లు. ఇక్కడ చూడండి, మనకు కొన్ని ఫిరంగి గుండ్లు, కొన్ని పాత ఫిరంగులు ఇక్కడ కూడా కనపడతాయి. చూస్తున్నారు కదా, ఫిరంగి గుండ్లు, ఫిరంగులు. అండ్ లోపలంతా కూడా ఆయుధాలు తయారు చేసేవారు అనమాట. మొత్తం ఆ గుండ్లు లోపల ఉన్నాయి గుండ్లు ఇంకా ఇప్పటికి కూడా అవన్నీ బూడిపోయినాయి. గబ్బిలాలు అయితే పిచ్చ పిచ్చ సౌండ్ చేస్తున్నాయి. చూద్దాం రండి, వీలైతే ట్రై చేద్దాము.
ఇవన్నీ కూడా భటులు వాళ్ళందరూ ఉంటుంటారన్నమాట. ఇటువంటి చోట చల్లగా కూల్గా ఉంది. ఇవన్నీ తయారు చేసిన ఆయుధాలు స్టోర్ చేయడము అండ్ తయారు చేయడము, ఆ రెండు ఇక్కడ జరిగేవన్నమాట. మొత్తం డార్క్ ఉంది, ఏం కనపడదు మీకు చూసినా కూడా, లోపల డార్క్ ఉంది ఎక్కువ. అదో ఇక్కడ లోపల ఇప్పటికి కూడా గుండ్లు ఉన్నాయి, కొన్ని ఫిరంగి గుండ్లు, అవన్నీ బూడిపోయినాయి. గబ్బిలాలు అయితే వాసన ఎక్కువ ఉంది ఇక్కడ. అండ్ గబ్బిలాలు కూడా లోపల విపరీతమైన సౌండ్ చేస్తున్నాయి. రండి ముందరికి వెళ్దాం ఇంకా. ఇక్కడ వచ్చేసి పురాతన త్రవ్వకాల్లో బయటపడిన కొన్ని స్వాముల్ని ఇక్కడ పెట్టారంట లోపల. అంటే కొన్ని విగ్రహాలు అవన్నీ బయటపడతాయి కదా, సో అవి లోపల పెట్టారంట. ఇక్కడ రాజుగారి కోట అన్నమాట ఇది. ప్రస్తుతానికి ఓపెన్లో ఉందో మరి క్లోజ్లో ఉందో తెలీదు. ఇక్కడ రాజుగారు స్నానం చేసేవారనమాట ఈ ప్రదేశంలో. ఈ ప్రదేశంలో అండ్ ఇంకో ప్రదేశం కూడా ఉంది. ఇక్కడ స్నానం చేసేవారు. అండ్ మళ్ళీ అంటే ఎప్పుడు ఒకటే విధంగా ఉపయోగించారు కదా, కొన్నిసార్లు స్నానం చేయడానికి, కొన్నిసార్లు మొత్తం ఈ ఆస్థానానికి నీళ్లు తాగడానికి ఆ విధంగా ఉపయోగిస్తారు. ఎందుకంటే వీళ్ళకి బావులు అనేవి కరువు కాదు. అది చిన్న ఊరికి చిన్న కోనేరు లాగా ఉంది. ఇక్కడ మనకు చూడొచ్చు, నేను షూ వేసుకున్నా కాబట్టి లోపలికి వెళ్ళాను. ఇక్కడ చూడొచ్చు మీరు, విగ్రహాలన్నీ కనిపిస్తాయి. ఇవన్నీ కూడా భూమి లోపల నుంచి బయటపడినాయి అన్నమాట. సో ఇక్కడ తీసి పెట్టారు బయట. అండ్ నెక్స్ట్ అక్కడ రాజుగారి దగ్గరికి వెళ్దాం రండి. చూడండి ఇక్కడ కూడా లాగేశారు. లాగేయకుండా అంటే లోపలికి వెళ్ళి చూపించేవాళ్ళం, కానీ ఈ విధంగా ఉండేదన్నమాట. అంటే రాను రాను రీమోడలింగ్ చేసి ఉంటారు, ఎందుకంటే ఒక్కటే రాజు పాలించాడు కదా, రాజులు మారుతుంటారు, కట్టడాలు కూడా మారుతూ ఉంటాయి. ఇక్కడ కూడా ఒక మహల్ ఉండేది, కేవలం గోడలు మాత్రమే మిగిలినాయి, మొత్తం మహల్ అంతా పడిపోయింది. ఈ వీడియోలోనే హైలైట్ పాయింట్ ఏంటంటే ఇక్కడున్న బావే. సో చివరి వరకు చూసిన వాళ్ళు లక్కీ అని చెప్పొచ్చు. చాలా మంచి బావి ఇది. కేవలం రాజులు, రాణులు, వాళ్ళ కుటుంబీకులు మాత్రమే ఇక్కడ స్నానం చేసేవారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆర్చులు కనపడుతున్నాయా? ఇటువంటి ఆర్చులు ఇక్కడ చిన్న కింద ఆర్చులు కనపడుతున్నాయా? దానికంటే కింద కూడా ఇంకా ఉన్నాయంట. అంటే అంత లోతుంది ఇది. అంటే ఇటు పైన కనిపించే ఆర్చులు ఇంకా కింద కూడా ఉన్నాయి. మళ్ళీ అక్కడి నుంచి 20 అడుగుల లోపలికి ఉందన్నమాట ఈ బావి. చూసి అర్థమవుతుంది మీకు బావి ఎంత బాగుందో. అండ్ వీలైతే అక్కడ నడుచుకొని వెళ్ళడానికి ఉంది, చూద్దాం రండి, వెళ్ళి చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లోనే చూడండి నీళ్ళు ఉన్నాయి.
రండి, ఇక్కడ నుంచి గేట్ ఓపెన్ చేసే ఉంది, లోపలికి ఎంటర్ అయిదాం. ఏ ఆర్చులు ఆర్చులు బాగుంది, చూస్తున్నారు కదా. దగ్గరకు వచ్చాం మనం. ఎస్, ఇవి మెయింటైన్ చేస్తే బాగుంటాయి నీళ్ళు, కానీ ప్రస్తుతానికైతే అంత గలీజ్ గలీజ్గా ఉన్నాయి, పాచి పట్టినాయి. 1 2 3 4 5 6 7 8 9 కాదు కాదు, ఓన్లీ 8. 8 ఆర్చులు ఉన్నాయన్నమాట మొత్తం. ఇలాంటి 8 ఆర్చులు, మళ్ళీ చిన్న కింద ఈ చిన్న ఆర్చులు అయిపోయిన తర్వాత మళ్ళీ కింద కూడా సేమ్ ఇట్లే పెద్ద ఆర్చులు ఉన్నాయి. చాలా బాగుంది కదా బావి. మరి నీళ్ళలోకి ఎలా దిగేవారంటే అక్కడ మెట్లు ఉన్నాయి, సో ఆ మెట్ల ద్వారా దిగి కింద స్నానం చేసి ఎక్కేవారు అనమాట. పైన కూడా చూడండి, అంతా కట్టడం ఇండో ఇస్లామిక్ స్టైల్లో ఉంది కట్టడం అంతా కూడా. ఇటు సైడ్ నుంచి దిగేవారు. ఫ్రెండ్స్, యుద్ధాలు జరిగే సమయంలో రాజులు కావచ్చు, వాళ్ళ కుటుంబీకులు కావచ్చు, వాళ్ళు తప్పించుకొని వెళ్ళడానికి కొన్ని సొరంగాలు అనేవి ఉండేవన్నమాట. సో ఇప్పుడు కోటకు మనం చాలా దూరం లెఫ్ట్ సైడ్లో ఉన్నామన్నమాట. ఆ లెఫ్ట్ సైడ్ అయితే మనకు చూడొచ్చు, ఇక్కడ బూడిపోయింది ప్రస్తుతానికైతే. అప్పుడు కాలంలో ఇక్కడ నుంచి వెళ్ళేవారంట, అంటే ఏదైనా సమస్యలు ఆపదలు వచ్చినప్పుడు ఈ గుహ లోపల దూరి బయటికి వెళ్ళేవారు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ కింద చూస్తే అర్థమవుతుంది మీకు. ఫ్రెండ్స్ చూశారు కదా, యాక్చువల్లీ ఫిరంగులు చూపిద్దామని చెప్పి బుర్జుల పైకి ఎక్కుదాం అనుకున్నాము, కానీ ఇక్కడ దారి చూడండి, మోకాళ్ళు కాదు ఏకంగా నడుముల వరకు ఉన్నాయి చెట్లు. బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ చెట్లు పెరిగినాయి, దారి మొత్తం మూసుకుపోయింది. సో ఇంకెందుకు రిస్క్ చేయడం, మనం ప్రయాణం చేయాల్సింది చాలా ఉందన్నమాట. మెయిన్ మెయిన్ అన్నీ చూపించినాం, కేవలం మీకు ఈ కోటలో మిస్ అయింది కేవలం ఫిరంగులు మాత్రమే. ఓకేనా? ఇంకా మనం చాలా దూరం ప్రయాణం చేయాలా, చాలా వీడియోలు తీయాలి కాబట్టి ఇంతటితో వీడియో ఆపేద్దాం. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు, ఇంత నడుముల వరకు వచ్చినాయి చెట్లు. ఓకేనా? బాయ్ బాయ్, లవ్ అందరికీ. కెమెరామెన్ నరేంద్రతో మీ షాహిద్. బాయ్. ఇలాగే మంచి వీడియోస్ వస్తాయి, తప్పకుండా డిస్క్రిప్షన్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. ఇంకా వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఎవరంటే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? బాయ్.